Hi guys, welcome back to my channel. ఈరోజు మా అమ్మమ్మ వేరుశనగ పలుకులు ఉండలు చూపిస్తుందండి. ఏటి శనగ పలుకులు ఉండలకు రెడీయా?
రెడీ అమ్మా.
ఏం చేస్తావైతే ఇప్పుడు?
వేరుశనగ పలుకుల్ని ముందు ఇసుకలో వేపాలిరా.
అప్పుడు స్టవ్ ఆన్ చేసుకోవాలా?
స్టవ్ ఆన్ చేస్తున్నానమ్మా. ఆన్ చేసి కడాయి పడుతున్నాను. కడాయి కొద్ది వేడెక్కిన తర్వాత ఇసుక వేయాలి.
అప్పుడు ఇందులో ఇసుక వేసుకోవాలా?
ఇసుక ఇసుక వేగి వేపాలి. ఇసుక వేగిన తర్వాత ఈ గ్లాస్ తోటే పల్లి ఉండలు చేస్తాను నేను, అందుకని గ్లాసే తీసుకుంటున్నాను.
ఏ కొలత అయితే తీసుకుంటున్నావు అదే కొలత గ్లాసు.
తీసుకుని అదే కొలత అదే గ్లాస్ తీసుకుంటున్నాను. ఇదిగో చూడరా తల్లి, తీసుకుంటున్నాను. ఇదిగో ఇలా తీసుకొని కొద్దిగా వేస్తున్నాను, ఎక్కువ కాదు, కొద్దిగా అంతే. ఇలాగా ఎత్తు ఉండాలి దోరగా.
మామూలుగానే వేపుకోవచ్చు కదా, ఇసుకకి మామూలు దానికి ఏటి తేడా?
మామూలు దానికైతే ఈ ఒక పక్క నల్లగా ఏదో ఒక అదో రకంగా అవుతుంది. ఇదే ఇసుకలో ఏపామనుకో అన్నీ ఒకేలాగా ఎగుతాయి.
అంటే టేస్ట్ కూడా బాగుంటుంది.
టేస్ట్ టేస్ట్ కూడా ఇసుకలో వేపింది టేస్ట్ ఎక్కువ ఉంటుంది, టేస్ట్ కూడా మారుతుంది.
అంటే మామూలుగా వేపితే బేగా మాడిపోయే అవకాశం కూడా ఉంటుంది.
మాడిపోయే అవకాశం కూడా ఉంది. ఇదైతే దోరగా ఎగుతుంది చక్కగాన, దోరగా ఎగి టేస్ట్గా పల్లీలు చాలా రుచిగా ఉంటాయి దీంట్లో వేసినవి. అందుకే బజార్లో చూడు ఇసుకలోనే వేస్తారు అన్నీని.
ఏగిపోయాయా?
ఏగిపోయాయి ఏగిపోయి ఇప్పుడు తీసేయాలి. ఆపే స్టవ్ ఆపేస్తున్నాను. దీంట్లోనే కొద్దిగా ఏగనిస్తాను. ఆ వేడికి ఇంకా దోరగా చక్కగా ఏగుతుంది. ఇసుక వేడి ఉంటుంది కదా, ఆ వేడికి ఇంకా దోరగా ఎగుతాయి. దీన్ని ఇప్పుడు దీంట్లో పెట్టి తీసేయాలి.
ఇసుక మొత్తం జల్లిచ్చేసుకో.
ఇసుక అంతా జల్లించేయాలి. ఇలా చేపలు తీసేయాలి.
అంటే ఇప్పుడు నువ్వు చేసిన ప్రాసెస్లో ఇసుక కూడా ఏం తగలదన్నమాట నోటికి.
అస్సలు చిన్నది కూడా నోటికి రాదు నీకు.
అమలు బయటన ఎలాగైతే చెప్తారో అలాగే ఉంటుంది.
అలాగే అలాగే ఉంటాయి. చల్లారనివ్వాలి. ఇలాగా చల్లారనివ్వాలి.
చల్లారిపోయా?
ఆ చల్లారిపోయాక ఇలాగ పలుకులు తీయాలి. ఇదిగా ఇలాగ ఆ తొక్కు వచ్చేయాలి.
తొక్కొచ్చేయాలి పైగా.
ఇదిగా మధ్యది ఇది కూడా తీసేయాలి. ఇదిగో ఇలాగ ఇదిగా చూడు, ఈ పలుకుంద మొలకెత్తి, ఇది ఈ మొలకెత్తి పలుకు కూడా తీసేయాలి.
ఇలా అన్నీ తీసేసుకోవాలి.
అన్ని
మొత్తం అన్ని తొక్కలు తీసుకున్నావా?
మొత్తం అన్నీ తొక్కలు తీసేసాను. ఇదిగో ఇంత చెరగాలి.
ఇప్పుడు ఇదంతా చెరగాల.
చేసేస్తున్నాను.
మొలకలు ఇదిగో ఈ మొలకలు కూడా తీసేయాలి. ఇగో మొలకలు, మొలకెత్తే గింజలు కూడా తీసేయాలి.
ఉమ్, ఉమ్.
ఒకేలాగా ఏగుతాయి. ఇదిగో ఎక్కడ తేడా లేకుండా అన్నీ ఒకేలాగా ఏగుతాయి.
ఇప్పుడు ఇలా చెరుక్కున్నవన్నీ ఓ ప్లేట్లో పెట్టేసుకోవాలి.
తీసుకోవాలి, నీట్గా దగ్గర తీసుకోవాలి. ఇసుక అంటుకోదు, ఏం అంటుకోదు.
ఉమ్. ఇలా మంచిగా చెరుక్కున్నవన్నీ ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలండి. ముందు ఇసుకలో వేపించుకున్న పలుకులు ఇవి. ఒక గ్లాస్ తీసుకుంటున్నావా? ఈ గ్లాస్ కొలత తీసుకుంటున్నాం.
ఈ గ్లాస్ తీసుకుని దీంట్లో బెల్లం,
వేపిన శనగ పలుకులు ఏ గ్లాస్తో అయితే తీసుకుంటున్నామో అదే గ్లాస్తో తలిగేసి బెల్లాన్ని తీసుకోవాలండి.
తలగీసి బెల్లం,
అప్పుడు ఏం చేయాలి?
ఇది బెల్లం ఇగో ఆ తలగీసి తీసుకున్నాను.
ఉమ్,
ఈ బెల్లం కడాయిలో వేయాలి.
ఉమ్,
వేసాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
కొద్దిగా నీళ్ళు వేయాలి. కొద్దిగా నీళ్ళు వేసి మరగనివ్వాలి. స్టవ్ ఆన్ చేయాలి. స్టవ్ ఆన్ చేసి ఇలాగా కలుపుతూ ఉండాలి, కలుపుతూ ఉండాలి.
ఉమ్,
బాగా పాకం వచ్చే వరకు చూసుకోవాలి, వదిలికూడదు, కలుపుతూ ఉండాలి.
ఉమ్, ఉమ్. మీడియం ఫ్లేమా లేకపోతే కానీ చూసుకోవాలి.
హైలో పెట్టుకున్నా పర్లేదు, దగ్గర చూసుకోవాలి. ఇదంటే ఈ ముక్కలన్నీ కరిగిపోతే అప్పుడు స్లో పెట్టాలి, అంతవరకు గట్టిగా ఉండొచ్చు.
ఉమ్, ఉమ్, ఓకే. ఆ, బెల్లం మొత్తం కరిగిపోయిందా?
మొత్తం అంతా కరిగిపోయింది. ఇంకా సిమ్లో పెడుతున్నాను.
ఉమ్,
సిమ్లో నెమ్మదిగా కరగాలి.
ఉమ్హు,
కరిగిపోయింది, పాకం రావాలి కదా.
ఉమ్.
అదే హైలో ఉంటే పాకం బాగోదు.
ముద్రపాకం వచ్చేసి.
బాగా ముద్ర పాకం వచ్చేస్తుంది. చూసుకు ఇదైతే సిమ్ అయితే నెమ్మదిగా వస్తుంది.
ఓకే. ఇదేనా ఈ శనగపలుకుల ఉండలో పాకం తీయబట్టే ఉంటుంది టేస్ట్.
ఆ పాకాన్ని తీసిన బట్టి ఉంటుంది. ముద్ర పాకం అయితేనే చాలా టేస్టీగా ఉంటుంది.
ముద్రపాకం అని మరీ అంత ముద్రపాకం కాదులే.
గట్టిగా చూసుకోవాలి.
ఉమ్. అదే ఇప్పుడు నువ్వు చూపిస్తావు కదా.
ఇప్పుడు చూస్తాను పాకం వచ్చిందా లేదా.
వచ్చిందా?
ఇంకా రాలేదు, చిన్నది రావాలి. ముద్ర పాకం ఎక్కువ వద్దు. ఇగో మెత్త మెత్తగా ఉంది, మెత్తగా ఉండకూడదు, ఇంకా కొద్దిగా గట్టిగా ఉండాలి.
ఓకే ఓకే. ఉమ్, రెండోసారి చెకింగా?
ఇదిగో ఉండ, ఇదిగో ఇదిగో ఉండ గట్టిగా అయిపోయిందా?
ఉమ్.
ఇగో అలా గట్టిగా సౌండ్.
ఓ సౌండ్ అలా రావాలా గట్టిగా? ఓకే ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్.
ఇంకా వేసేస్తున్నాను పలుకులు.
మొత్తం బెల్లంలో ఈ పలుకులు కలిపేసుకోవాలి.
అంతా పలుకులు కలిపేయాలి, పూర్తిగా కలపాలి.
Okay okay.
ఇక్కడ నూనె రాసుకొని రెడీగా ఉంచుకోవాలి.
ఉమ్,
ఇక్కడ నూనె రాసి రెడీగా ఉంచుకోవాలి.
ఉమ్.
స్టవ్ ఆర్పియాలి,
ఉమ్. మొత్తం కలిసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకో.
స్టవ్ ఆఫ్ చేసేయాలి.
అంటే నూనె ఎందుకు రాసా? బెల్లం అంటుకోకుండా ఉంటుందనా?
బెల్లం వండుకోకుండా ఉండాలనే ఇలాగా పాకం తీసుకోవాలి.
ఉహు. ఉమ్.
ఇది ఇలా కలుపుతూ ఉండాలి.
ఉమ్.
ఇది కూడా నూనె రాసేస్తున్నాను. నా చేతులు కూడా నూనె రాసుకుంటున్నాను.
ఉమ్. ఉమ్.
నూనె రాసుకోవచ్చు, నెయ్యి రాసుకోవచ్చు, ఎవరిష్టం బట్టి వాళ్ళు రాసుకోవచ్చు.
ఉమ్. ఓకే.
ఇంకో ఇలా ఉండలు చేసేయాలి.
ఉమ్.
ఇలా ఇలా ఉండలు గబగబా చేసేయాలి.
ఉమ్. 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 చేయకపోతే గట్టిగా అయిపోతాయి.
గట్టిగా అయిపోద్ది వెంటనే.
ఉమ్. ఉమ్.
మీ ఇంట్లో ఇంట్లో కూడా పల్లి ఉండలు తయారు చేసుకొని రుచి చూసి కామెంట్ రూపేణా తెలియజేయండి. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.